హాయ్ అండి, మా పిన్ని వాళ్ళ గృహప్రవేశం అయ్యింది కదా. గృహప్రవేశం రోజు హోమం అయితే కాల్చారు కదా. హోమం కాల్చిన తర్వాత నెక్స్ట్ డే కానీ లేదంటే ఆ సాయంత్రం కానీ పిల్ల అనేది అవన్నీ ఎత్తాలన్నమాట.
ఆడ
ఇంకా మా పిన్ని పిల్లలు నేను ఇంకా ఇవన్నీ ఎత్తేసాము. ఇటుకలు ఉంటాయి కదా, ఆ ఇటుకలు కాలు తగలకుండా ఏదైనా పైన పెట్టేసేయాలి, లేదు అంటే ఏదైనా గోడైనా కట్టేసేయాలి.
ఏ
సో ఆ ఇసుక ఉంటుంది కదా, ఆ ఇసుక వచ్చేసి ఒక పళ్ళెంలో కానీ లేదంటే ఒక బకెట్లో కానీ ఒక సంచిలో కానీ తీసుకెళ్లి చెరువులో కానీ బావిలో కానీ కలిపేయాలి.
తీసి
చెరువు బావి లేకపోతే ఏ చెట్టు మొదల్లో కూడా వేసేయవచ్చు. సో ఇవన్నీ అయితే మా పిల్లి పిల్లలు మేమైతే చేసేస్తున్నాం, అక్క చెల్లెలం కాబట్టి అందరం అయితే షేర్ చేసుకుంటున్నాము. ఇలా చేస్తే కట్నం కూడా వస్తుంది, మీకు తెలుసు. సో ఇక్కడ వీడియో తీస్తుంటే ఆ వీడియోలో ఏదో మాట్లాడుకుంటా ఈ పని అయితే చేసేసాను. మోకాలు అయితే నొప్పులు వచ్చేసాయి అనమాట. ఇంకా కూర్చొని పని చేయడం తక్కువ కాబట్టి ఇంకా అలా ఇంకా చేసే వాళ్ళకి మోకాలు నొప్పులు వచ్చేసి ఇంక ఈ ఇసుకంతా ఎత్తేసాము. ఎత్తేసి ఒక పళ్ళెంలో ఎత్తేసి ఇంకా చెరువులో, వీళ్ళ ఊర్లో ఏంటంటే చెరువు ఉంది కాబట్టి చెరువులో కలిపేద్దాం అనేసి అయితే తీసుకెళ్తున్నాను. మొత్తం నేను ఎత్తేసాను.
మొత్తం
ఇంకా మా పిన్ని కూతురికి కూడా కొంచెం హెల్ప్ చేయమన్నాను అనమాట. తను కూడా ఆడపిల్లే కాబట్టి ఆడపిల్లలే ఈ బుగ్గి అనేది ఎత్తాలి. ఇది హోమం బుగ్గి అంటారు.
ఆడ
ఆడపిల్లలు లేని వారు ఏం చేయాలి అని అడిగితే నేనేం చెప్పలేను, నాకైతే తెలియదు. ఇంకా ఆడపిల్లలు అంటే వరుసకు వస్తారు కదా, చెల్లెలు వరుస కూతురు వరుస వచ్చేటోళ్ళు ఇలా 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 ఇంకా ఈ బుగ్గి అనేది తీసేయాలి అంటారు. సో ఇంకిద్దరం కలిసి ఎత్తేసి ఇంకా నేను ఇంకా మా ఆడపడుచు మా అమ్మ అయితే ఇంకా చెరువుకి అయితే వెళ్ళాము. నేనైతే తలపైన పట్టుకొని వెళ్ళాను.
మా
అమ్మ మా ఆడపడుచు సత్యనారాయణ చేసిన కథ సామాన్లు అన్నీ ఉంటాయి కదా, ఇంకా అరటి చెట్లు పువ్వులు అవన్నీ తీసుకొచ్చి వాళ్ళైతే తీసుకొచ్చారు. ఇంకా నడుచుకుంటా ఇంకా వెళ్ళామన్నమాట చెరువు దగ్గరికి. హోమం బుగ్గి పట్టుకున్నాను కాబట్టి చెప్పులు అయితే వేసుకోలేదు, పూజ సామాన్లు పట్టుకున్నారు కాబట్టి వాళ్ళు కూడా చెప్పులు అయితే వేసుకోలేదు. ఇంకా వెళ్ళి చెరువులో కలిపేసాము.
ఇంకా
చెరువులో కలిపిన వీడియో తీయలేకపోయాను.
మీ
సైడ్ కూడా ఇలా చేస్తే కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Bye bye.